ఆ శరీరాన్ని వదిలి వెళ్ళిపో ఆ శరీరం నాది ఇప్పుడు ఎలాగో కఠోరుడి బంధం నుంచి బయటికి వచ్చా అద్దు మీరితే ఈసారి కఠోరుడు నిన్ను అష్టది బంధనం చేస్తాడు ఇక ఎప్పటికీ బందీగానే ఉండాలి లేదు అలా మాట్లాడకు నందిని నా శాప విమోచనానికి దుష్ట యజ్ఞం చేస్తాం అందుకు మేము ఏమైనా చేస్తాం నిన్ను అంతం చేస్తాం അത് വിശ്വം അതി హాయ్ హాయ్ ఐ మిస్ యు సో మచ్ నేను కూడా నిన్ను మస్తు మిస్ అయినా అవునా ఇంకా నో మిస్సింగ్ ఓన్లీ కిస్సింగ్ అబ్బా ఆగు బెంగళూరు పోయిన పని ఏమైంది ఇట్ వెంట్ గుడ్ ఆ సమ్ సర్ప్రైజ్ ఫర్ యు ఆ పుడిదర్ టటడా దిస్ ఇస్ ఫర్ యు ఏందిది కమ్ ఆన్ గెట్ అప్ జగ్గు చెప్పుడు మర్చిపోయినా రే పాప బర్త్డే అవునా అయితే గ్రాండ్ గా సెలబ్రేట్ చేద్దాం అన్నట్టు దినేష్ వాళ్ళు వచ్చారా అవుట్ హౌస్ లో ఉన్నారు అవునా అయితే వెళ్ళి కలిసేసి వస్తాను ఓకేనా బాయ్ బాయ్ నీకు అసలు భయం ఎక్కువ ఎట్టి పరిస్థితిలోనూ నంది విషయం జాగ్రత్త తెలియకూడదు ఓకేనా హాయ్ రా యు ఆల్ హాయ్ మామా హాయ్ జగ్గు ఎలా ఉన్నావు ఏంటి సంగతులు చాలా రోజులు అయింద్రా ఏమో రా ఫామ్ హౌస్ రాకముందు బాగానే ఉన్నావు వాట్ అదే రా బాగానే ఉన్నావు అని చెప్తున్నావు అవును శివగాడేడు రా శివ గురించి అడిగితే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారేంట్రా వాడు లేడరా ఎక్కడికి వెళ్ళాడంట మాకు కూడా కాంటాక్ట్ లో లేడు అవునా మరి ఇంకేంట్రా అమెరికా విశేషాలు చెప్పరా అత్తరికే రా జుట్టు పీక్కుంటున్నా ఇతను హై ఇతను ఎవరు ఓ ఓకే అండ్ చేసి రా విశ్వా కూర్చోండి కూర్చో మీ అమెరికా జాబ్ ఎలా ఉన్నాయారా బాగా సంపాదిస్తున్నారా ఎంత సంపాదిస్తే ఏం లాభం ముందు ప్రాణాలతో ఉండాలి కదా ఏంటి అంత నాన్ సింక్లో మాట్లాడుతున్నావు అక్కడ ఈ మధ్యన ఒక ఇంద్రాగొచ్చింది లేరా డాక్టర్ చూపించారా టెన్షన్ అయినా రోగానికి ఏ డాక్టర్ ఏం చేస్తాడు రా కూల్ గా ఉండి అన్నీ తగ్గిపోతాయి అలాగేరా సరే నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తాను ఓకేరా సియ్ అండి ఓకేరా అలాగే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయవద్దు ना पानी पूर्तूर जग्रता उड़ी जाग्रता हापी बर्थे अरंधति వరమందిస్తే అందిస్తే నే నిన్నే కోరుకుంటాలే నిరలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే

రఘులు తోగలి వగల మహరి కన్నయరా జన్మ మరదిరా తిరా జన్మ మరీరా రఘులు తమ ఎర్ర చుక్కానే నీ కోసం చేశాను సర్రం అంటూ ఫాలిన్ సే కుట్టాను కళ్ళ లుంగిని ధండీగా చుట్టాను కళ్ళ చూడకి నీ కోసం వచ్చాను అమ్మడు లెట్ కుమ్ముడు చేస్తున్నావు తప్పు కాదు ఇదే దైవకార్యం నువ్వేరు అన్నమాట దుష్ట శక్తిని నాశనం అయ్యే వినాశనాన్ని కొడిగడుతున్నావు అగ్నికి ఆహుదైపోతావ్ సకల చిరాచర జగత్తులోని అఖండ భూత ప్రేతక్షుద్ర శక్తులను ఆవాహన చేసుకొని అజేయుడిగా నిలిచిన కఠోరుణ్ణ వాయువు లేకుండా ఆయువును నిలుపుకోగల శక్తి నన్ను ఏ శక్తి ఏమీ చెయ్యలేదు ఆ మహాశక్తి ముందు నీ దుష్ట నిలబడలేవు ఆ తల్లి త్రిశూలానికి భక్తాభిషేకమైపోతావు ఏ తల్లి ఎవరికి తల్లి త్రిశూలాలు కాదు కదా త్రిమూర్తులే దిగివచ్చినా సరే నన్ను ఆపలేరు నేను అజరామరుణ్ణి కఠోరుణ్ణి ఆవేశంలో ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా వాళ్ళు సృష్టికి మూలవురా నువ్వు సృష్టి విరాశనాన్ని కోరుతున్నావు ఎన్ని మూలాలు ఎదురొచ్చినా నా ప్రయత్నాన్ని ఆపలేరు నేను అనుకున్నట్టుగానే ఆ అఖండ జాతకురాలితో నా కొడుకును సంభోగం చేయించి వాణ్ణి విశ్వవిజేతను చేస్తా పూర్ణ ఆయుష్కురాలైన దానిని అర్ధ ఆయుష్కురాల్నిగా చేసి నా కొడుకును పూర్ణ ఆయుష్కుణ్ణి చేస్తా ఇదే సంభవం నేనుండగా నీ భ్రమరిజం కావడం అసంభవం అష్టదిక్కులను సమస్త శిఖులను ఒక్కడి చేసిన సరే నిన్ను నీ క్షుద్రవిద్యులను వొట్టి కాలితో అడిచేస్తా నీలాంటి సిద్ధాంతులు వేలల్లో వచ్చినా మీ సురులు మీకు తోడొచ్చినా నేను అనుకున్నది సాధించి తీరుతాను నీలాంటి వాళ్లకు క్షుద్ర శక్తిలో ఉన్న బలమేంటో చూపిస్తాను సృష్టించిన సురులు వాళ్ళు వాళ్ళ ముందు నీ ప్రపంచం మొత్తానికి వెలుగునిచ్చే సూర్యున్ని కూడా ఏదో ఒక రోజు గ్రహణం మింగుతుంది అనేక గడియలు మీకు అనుకూలంగా ఉందా కొన్ని ఘడియలు నాకు కూడా అనుకూలంగా ఉంటాయి ఆ ఘడియలు చాలు గడియారాన్ని ఆపేసి నా కాల చక్రంతో నా కొడుకును కాలానికే చక్రవర్తిని చేస్తాను మంచి కోసమే యుద్ధాలు గెలుపులు నీ గత జన్మ పాపమే నీ కొడుకును వెంటాడుతుంది అందుకే ఆ పాము రూపం దానికి విమోచన లేదు విమోచన ఏదైనా ఉంది అంటే అది వాడి మరణమే ఇది తజ్ఞ తజ్జ్య చూస్తా శుభం సుభోయూయా సర్వే జన సుఖువం విత్వం తల్లి నువ్వు చిన్న పిల్లవి పెద్దవారి మాటల్లా మాట్లాడతావు చీకటంటే భయం లేదు అసలు నీకింత ధైర్యం ఎలా వచ్చింది నీకా కళ్ళు కనిపించవు మరి ఇంట్లో జరిగే విషయాలన్నీ ముందుగానే తెలుస్తున్నాయి ఎలాంటి తల్లి చెప్పమ్మా ఇప్పటి వరకు జరిగింది గతం ఇకపై జరిగేది భవిష్యత్ దుష్ట శక్తిలో అంతం అవ్వడానికి అమ్మే శక్తిగా వస్తుంది లోకం ఎల్లప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండాలి అంతా మంచే జరగాలి ఏంటో నమ్మా నాకేం అర్థం కావడం లేదు ఏమండోయ్ శ్రీవారు నేను ఫిక్స్ అయ్యాను గాని ఒక సంగతి చెప్పండి ఏంటి సంగతి మీ బాడీలో హీట్ ఎక్కడి నుంచి వచ్చింది ఎప్పుడొచ్చింది ఓహో చూడు గులాబీ అప్పుడు నాకు పదకొండేళ్లు నేను బావి దగ్గర ఎప్పట్లాగే నీళ్లు తోడుతున్నాను అప్పుడు హై టెన్షన్ వైరు తెగి బావిలో పడింది ఆ షాక్ నాకు కొట్టింది నేను వెళ్ళి ట్రాన్స్ఫార్మర్ మీద పడ్డాను ట్రాన్స్ఫార్మర్ బ్లాస్ట్ అయ్యింది మీకు పూజ చేయాలి అదిగో బ్రహ్మీ వాళ్ళు వస్తున్నారు మమ్మల్ని ఆశ్రదించండి బాబాయ్ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ దీర్ఘ సుమంగళి బావ ఏంట్రా మందు పడట్లేదు ఎట్రా మందు పడట్లేదు రే నీకు మంది ఎక్కువైందిరా అక్కడ ఆ మాంత్రికుడు ఏ విశ్వాన్ని చూస్తుంటే భయమేస్తోందిరా అసలే నా ఉడ్బి అని కమిట్ అయ్యాను వాడు నా ఒకటి చేయకముందే ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలరాయంత్రం రూమ్ లోకి వెళ్తే తెల్లర దగ్గర ఆడి సంగతి మనకి రా వాడు వచ్చిన పని తొందరగా అయిపోతే మనం తొందరగా వెళ్ళిపోవచ్చు లేదంటే మన ప్రాణాలకే ముప్పు అవునరా నిజమేరా ఏయ్ డిస్కషన్ ఆపండిరా రేయ్ నిన్నేరా వెళ్ళి ఆ జగ్గు దగ్గర ఫుల్ బాటిల్ వాటర్ బాటిల్ తీసుకురా ఓ ఏ వీడికి ఎప్పుడు వెళ్తాను నాకు రా వెళ్తా మంది బాబులం మేము మంది బాబులా అరింద తేర్ మీరే జగ్గులో అప్పుడు ఉన్నారా ఒక ఫుల్ బాటిల్ కావాలి నేను అరి వరి కాదు మీ లాంటివి ا <coughs>